అందరికీ శనార్థి బిడ్డలారా, మరి మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా మరి ఇక యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట గడ్డ మీద అడుగు పెట్టిండు. ఇక మరి కేసీరావయ్య వరంగల్ ఎలకతుర్తిలో సభ పెట్టినాక ఇక మరి దడుపు పుట్టిందట కాంగ్రెస్ కోడిలాగలకు. అవి మొత్తుకుంటున్నాయి, రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటున్నాయి. ఇక మరి ఆ సభ సంగతి ఏంది, ఆ సభలో ఏం మాట్లాడిండు, మరి ఇప్పుడు కాంగ్రెస్ కోడిలాగలు ఏ రకంగా మరి బేజారవుతున్నాయా లేకపోతే ఇంకా ఉరుకులో పెడుతున్నాయా అనేది కథ మాత్రం ఏందో చూద్దాం. చూస్తూనే ఉంటుంది మన Thatha News. చెప్పిరాగా, ఏం పేరు నీ పేరు?
నా పేరు సుధాకర్.
ఏయ్, ఏ ఊరు మొగోంది?
సుధాకర్. ఏ రామన్నపేట.
అమ్మో, ఇది పోతుకోలేక ఇది చిన్న స్థానం ఏం కాదు. చెప్తా మరి వరంగల్లో సభ పెట్టినాక ఏమన్నా మార్పు రాజకీయం ఏమన్నా జరుగుతుందా?
జరుగుతుంది జరుగుతుంది.
ఎట్టా?
మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది.
ఏహే, ఓ అమ్మా, ఈ బీఆర్ఎస్ లా ఈ కేటీ రాములకు హరీష్ రావుకు కవితమ్మకు పంచాయతీ అవుతుందట, చెవుల పడ్డదా?
పడ్డది కానీ ఆయన ఇప్పుడు మళ్ళీ ఆడికి పోవాలి.
ఏ నువ్వు ఆగరాదు మంచిగా. ఇప్పుడు హరీష్ రావును దూరం పెట్టిరట కేసీరావు కేటీ రాములు ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి హరీష్ రావును దూరం పెట్టిరట, నిజమేనా?
ఏమో అంటారుగా, మనకు తెలియదు.
అంతేనా తాత? అబ్బా, ఇది కుండ బద్దలు కొట్టింది, ఇది చిన్న చెవుల పడ్డది దీనికి. అంతేనా తాత?
మనకు తెలియదు.
కాదు పిల్లగా, ఇప్పుడు కేటీ రాములు నడవంగా వచ్చిండు అమెరికాకి వెళ్ళి. హరీష్ రావు కేసీరావయ్యకు ఛాయలు బిస్కెట్లు అందించుకుంటా 2001 కానుంచి ఉద్యమం కానుంచి ఉరకలు పెట్టి మాకు చెడ్డో పాటు ఆసరైనోడా. మరి గట్ట దూరం పెడితే మంచి పద్ధతేనా?
దూరం పెట్టదుగా.
అంతేనా? ఇప్పుడు బలం ఎక్కువ తెలంగాణలో ఎవరికి ఉంటుంది?
దగ్గర.
రాములకు ఉంటుందా హరీష్ రావుకు ఉంటుందా?
ఈ హరీష్ రావు.
అంతేనా? అమ్మా, ఇదే అసలు కథ ఇది. ఓహో, చెప్పిరా మనదే ఊరు? ఓ, ఏం పేరు?
రామన్నపేట. కృష్ణ.
ఏ మరి మొన్న సభ పెట్టే కాంచాలి రాజకీయాలు ఏమన్నా గట్టిన ఏమన్నా గోల్మాలు ఎవరమా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు బెదురుతుర్రా అనేమో వాళ్ళు అంటుర్రు, ఇంకా ఉరుకులో పెడుతున్నామని వీళ్ళు అంటుర్రు. అసలు ఏం నడుస్తుంది, ఏం కథ, మరి ఊర్ల పోటీ జనాలు ఏమనుకుంటుర్రు, ఏం చెప్తావు తాత నుసికియారా?
ఏముంది, ఉన్న స్కీములు సరిగ్గా సక్సెస్ కాలేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు దాని మీద ఉన్నారు. టీఆర్ఎస్ సభ పెట్టుకుని సక్సెస్ అయిపోయింది, లక్షల మంది వచ్చిర్రు.
ఏ రాలేదడగా
వచ్చిరని ఆ పేపర్లు ఇస్తారు, అన్నిట్లో ఇస్తారు కదా, న్యూస్లో ఇస్తుండు కదా.
ఏమి పాడిగాని పేపర్లో మస్తుగా ఇస్తారు పిల్లగా. గది కాదు మనకు ముచ్చట. నిజంగా అసలు ఆడ జరిగిందా? ఆ రోడ్ల మీద ఎంతమంది ఉర్రు, సభలు ఎంతమంది ఉర్రు, నిజమేనా అది? ఇప్పుడు ఏమన్నా డప్పాలు కొట్టుకుంటారు ఏమే అట్లా నీ డప్పు కొట్టే ముచ్చటేనా లేకపోతే నిజంగానే నువ్వు పోయినావా?
డప్పు కొట్టేది కానీ న్యూస్ చూసినా నేను పోలేదు ఆడికి. న్యూస్ చూసినా, వార్తలు విన్నా, చూస్తున్నా కదా,
అయితే ఈ నోట ఆ నోట గుసగుస.
వింటున్నా కాబట్టి అది చెప్తున్నాను. అది మనకు నేను పోలేదు, అది చూడలేదు. అది టీవీ ముంగడు ఉండి ఎన్ని లక్షల మందికి ఇంత వచ్చారు, అది వచ్చారు అని పబ్లిక్ టాక్. అది దాని గురించి నేను చెప్తున్నా అంతవరకు.
అదే అదే కాదు తాత, మరి ఇప్పుడు నువ్వే ఓ మాట నువ్వు ఇప్పుడు స్కీములన్నీ ఫెయిల్ అయిపోయినాయి అని అంటున్నావు. మరి ఇప్పుడు కేసీరావయ్య 8 లక్షల కోట్ల పైసలకు అప్పు చేసిపోయిందట. ఇప్పుడు రేవంత్ అయ్య కూడా 1,58,000 కోట్ల అప్పు తెచ్చిండట. ఈ అప్పు తెచ్చింది మొత్తం కేసీరావయ్య చేసిన అప్పుకే మిత్తి కడుతుండట. ఇక మరి సంసారమే వెళ్తలేదా, ఎలకల పడ్డది. మరి దాన్ని నిగ తీసుకుంటా సాగ తీసుకుంటా ముంగలు చిన్నగా పోతుంది బండి. షెడ్డో పడ్డో జర్ర ముంగడ పూట చేస్తాను జర్రంతా ఓపిక లేదా జనాలకు?
ఉండాలి ఉండాలి, కానీ మరీ లేటుగా అయితే మరీ నీరు గారిపోతుంది కదా.
ఆహా
దాన్ని సాధ్యమైనంత వరకు తొందర తొందర చేస్తే భవిష్యత్తు ఉంటుంది వీళ్ళకు, లేకపోతే మళ్ళీ పాత వాళ్ళ మీద డిపెండ్ అయిన ఉంటుంది. వీళ్ళకంటే వాళ్ళే బాగా చేశారు కదా అని అంటారు.
ఆహా, వామ్మో కోయిలాగా మంచిగానే నానబెట్టి కూర్చుంది. చెప్పిలాగా ఏం పేరు నీ పేరు?
సైదులు.
సైజు. ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయం చేస్తాను.
ఏమో నాకు ఏమో తెల్ల పూల కొడుతున్నావు, వ్యవసాయం చేసే మగోని లెక్క కొడుతున్నావు. అదే రకాల. ఆహా, ఏ ఊరు?
ఈ ఊరే రామన్నపేట.
మా మరి ఏం చెప్తావు ఇక తాత నుసుకు?
ఏం చెప్పాలి మీరు అడగండి చెప్తా.
ఏమి కాళేశ్వరం కథ ఏంది మరి? ఇప్పుడు ఎన్డీఎస్ఏ వాళ్ళు వచ్చిర్రు, షెడ్డో పాటో పరిశీలన చేసిర్రు, తప్పులు చేయినాయి, ఆ 7వ బ్లాక్ కూలిపోయింది, కుంగిపోయింది, మేడిగడ్డ బొందలగడ్డ అయింది అని ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటారు. లేదు లేదు అబద్ధాలు ఆడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అసలు ఏం జరుగుతుంది, ఏం కథ, ఏమంటావు కాళేశ్వరం కథ?
ఎవరు ఏది చేసినా మంచి కోసం చేయాలని ఒక ప్రయత్నం చేస్తారు. 10 పనులు చేసినప్పుడు ఒక పని కొంచెం డిస్మెంటల్గా కావచ్చు. ఇంట్లో కూడా అంతే ఉంటుంది. అదే దాన్ని చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి పెద్దగా చేసి చూపిస్తుండొచ్చు.
బా
వీళ్ళు కూడా హామీలు ఇస్తామని చెప్పి ప్రతిదీ కూడా ప్రజలు ఎవరు అడగలే, మాకు ఇది లేదు అది లేదు నువ్వు వచ్చి చేయమని ఈయనని చెప్పలే ఆయనని చెప్పలే, ఎవరిని బీఆర్ఎస్ని అడగలే కాంగ్రెస్ని అడగలే.
అవు
ప్రతి దానికి టైం బార్డర్ వీళ్ళే పెట్టిర్రు. 9 తారీఖు పోర్రి మీకు 2 లక్షలు ఇస్తారు, 3 లక్షలు, 4 లక్షలు ఇస్తారు అని చెప్పేసి ఆ చెప్పిర్రు. ఏడ కూడా కరెక్ట్ రుణమాఫీలు కూడా కాలేదు, వచ్చే వాళ్ళకు కూడా ఏది ఇచ్చేది కూడా లేదు.
ఇచ్చినామంటారు కదా 2 లక్షల దాకా.
చెప్పుకుంటారు ఎల్దాక మీరు అన్నారు వాస్తవానికి అని చెప్పడానికి కూడా న్యూస్ ఛానల్స్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నది. ఏ పార్టీ వాళ్ళు కొన్ని న్యూస్ పెట్టుకొని హైపై చేసుకుంటున్నారు.
అమ్మా ఇది కథ అది.
ఇప్పుడు వాళ్ళు చేసేది తక్కువ, దాన్ని మొత్తం డామినేట్ చూపించేది మీడియా. కానీ మీడియా చూసినా ఎవరు చూసినా కూడా ప్రజలను మోసం చేయడానికి ఎవరు చేసినా కూడా మంచిది కాదు. ప్రతిది కూడా వాళ్ళు ఫ్రీ అడగలే, ఫ్రీ అడగని చెప్పిర్రు. ప్రతి దానికి టైం చెప్పిండు, ఈ టైం లోపల అయితే ఆ టైం లోపల అయితే. ఇప్పటిదాకా ఏమైనాయి? ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అంటే
ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తుండట, రైతు రుణమాఫీ ఆట, ఇందిరమ్మ ఇండ్లాట, ఉచిత కరెంట్ ఆట, ఉచిత బస్ ఆట, మళ్ళీ పోతే గ్యాస్ బుజ్జి 500కే నాట. ఎంత మూత మోగిస్తుర్రు, ఇంకా భూభారతి తీసుకొచ్చిర్రు, ఎంత కథ నడిపిస్తున్నామని వాళ్ళు చెప్తుర్రు మూతకోలుగా.
ఇప్పుడు ఆర్టీసీ బస్సులో ఫ్రీ అని చెప్పారు మహిళలకు. ఆ బస్సులు సగం తక్కువ చేసిర్రు. పనికి లేని నీళ్ళు టైం పాస్ కూడా ఉత్తగ పోయొచ్చే వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. ఓరి ఏమన్నారు, ఫ్రీ పైసలు పని ఉంటేనే బయటికి వాళ్ళు రావాలి. ఉత్తగా టైం పాస్ తిరిగే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
గ్యాస్ బుడ్డ అన్నావు, ఎవరికి పడుతున్నాయి అకౌంట్లో పైసలు?
అంతే.
ఎవరు ఇస్తలేరు. అప్పుడు 450 ఉన్నప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చింది, అది అట్లనే ఉంచితే అయిపో, మీరు 1000 రూపాయలు ఏరు మీకు రిటర్న్ ఇస్తామన్నారు. ఆయన ఇచ్చింది లేదు, ఈయన ఇచ్చింది లేడు. ప్రజలని మోసం చేయడం, మభ్య పెట్టడం తప్ప ఎవరు కూడా సానుకూలంగా పాలన చేయాలని లేదు, ప్రజలకు అన్ని అందుబాటులో ఇవ్వాలని కూడా లేదు. ఒకటి ఏంటంటే ప్రభుత్వాలు రావాలి, నిలబడాలి, కానీ ప్రతిది కూడా ఫ్రీ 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 అనుకుంటూ పోయేసరికి ప్రజలు సోమరిపోతులు అయిపోతారు. ఆ వస్తారు మేము తిండి పంతాం అనుకునే కాడుకున్నది, ఆ వచ్చేది లేదు, చచ్చేది లేదు.
వా, ఆహా, ఏది ఏమైనా పిల్లగాడు మాత్రం ఉన్నది ఉన్నట్టు కుండ బదలు కొట్టిండే రామసకని మొగోడు. చెప్పిరా మరి ఇప్పుడు బీఆర్ఎస్ కథ ఎట్ట ఉంది, కాంగ్రెస్ వాళ్ళ కథ ఎట్ట ఉంది, బీజేపీ వాళ్ళ కథ ఎట్ట ఉంది, అసలు ఏమి నడుస్తుంది? మరి ఇప్పుడు ఈ కాక మీద పోతున్న రాజకీయంలో రేపు రేపు జనాలు ఎటు వరగబోతుర్రు? స్థానిక సంస్థల ఎలక్షన్లలో గాలి ఎటు మళ్ళీ పోతుంది అంటావు?
బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఇప్పుడు ఈయన ప్రభుత్వం ఉచిత బస్సు పెట్టిండు.
ఎట్టా
దేనికి పెట్టిండు ఉచిత బస్సు?
ఆడవాళ్ళు వరకు మీ ఆయన పోతలేదా? బుర్ర బుర్ర.
దేనికి ఒక్క బస్సు హైదరాబాద్ పోదామంటే బస్సులో ఎక్కడి లేదు పరిస్థితి, బస్సులు ఎక్కడికి పరిస్థితి లేదు. ఉచిత కరెంటు పెట్టిండు, ఉచిత ఇది పెట్టిండు. దేనికి పెట్టి ఉచిత కరెంటు బిల్లు? దేనికి అవసరం ఉంది? అవసరం లేదు కదా. దేనికి అవసరం? మధ్యతరగతికి ఏది అవసరం లేదు. ఉచిత విద్య వైద్యం పెట్టమను, అంత మించి ఏది అవసరం లేదు ఫ్రీగా మాకు, అంతే.
అంతే అంటవా? బారు ఊరు బసనపేట. ఏ ఊరు పిడా? ఏ ఊరు మగోంది?
సిరిపురం.
అమ్మో సిరిపురం కోయాగా. ఇది ఎట సంగ తాత ఏమనుకుంటారే మేము ఇలా గుసగుస?
ఏమో నేను ఏది పట్టించుకోను, నేను అసలు నేను ఏది పట్టించుకోను. నేను ఏది
అంతేనా? ఊరకు ఇక తినాలే, బైకాడు పోవాలి, వచ్చి ఇంట పండాలి, అంతే. ఇక ఏది లేదు, రాజకీయం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, ఏది లేదు. అమ్మా మంచి అగర్బి గారు ఏం కోయాగిరి. చెప్పిరా ఏ ఊరు మనది?
నమస్తే.
నమస్తే తాత, ఏ ఊరు?
మందా నెల్లూరు మేస్త్రి.
ఊరికో ఇది నెల్లూరు కోయాగా. ఏమా పిల్ల నిన్న మీ మోదీ మరి అమరావతిలో ఏదో మరి 3 ఏళ్ళల్లో 66 కోట్లు పెట్టి ఏమో కట్టిస్తా అంటుండు. మరి ఆయననేమో తచ్చడు మట్టి లొట్టెడు నీళ్ళు అన్నట్టు ఆయన కథ చేసిండు. ఇవాళ మరి లెస్త బొమ్మలు పుట్టుకొస్తున్నాయట కథ మరి 3 ఏళ్ళల్లా.
ఏమీ లేదు, ఏమీ లేదు, అన్నీ ఒకటి. ఇప్పుడు చంద్రబాబు కూడా చాలా చేస్తామని చెప్పిండు, ఏమేమో చేస్తామన్నాడు. ఈ చేసేది కనీసం అన్న పోయినసారి కూడా అయితే చేసిండు, పోయిన కూడా అన్నీ చెప్పిండు, కానీ ఒక్కటి దాంట్లో చెప్పింది ఒక్కటి చేయలే. ఈ సంవత్సరం చెప్పి ఇప్పుడు చేసింది ఒక్కటి చేయలే. వీళ్ళు పదవులు చూసుకొని డబ్బు సంపాదించుకునేలా కానీ పేదలకు ప్రజలకు పెట్టేటోళ్ళు కాదు.
అయితే మరి నిన్న ఇవాళ కూర పట్టిందిగా చంద్రబాబు, అయితే చేస్తాడేమో మరి ముంగడ పోయి.
చేసే ముచ్చటే లేదు. అవన్నీ మామూలు చేసుకొని వస్తాడు కానీ ఒక్కటి కూడా కరెక్ట్గా చేసి లేవు.
అయితే ఇప్పుడు చంద్రబాబు అమరావతి కడతాడన్నా నీకు ధీమా లేదా?
లేదు, ఏమీ లేదు, అవన్నీ ఒట్టి మాటలే.
ధైర్యం ఏం లేదా? ఓ అమ్మా చెప్పిరా ఏ ఊరు మనది?
అవేమి చేసేది?
మీ ఊరు పక్క పంటే శోభనాథపురం.
ఓహో ఇదా కోయిలాగా మరి చెప్తాత ఎట్టంటే సంగతి ఏమి నడుస్తుంది? మరి మన బీఆర్ఎస్ సభ సంగతి ఏంది? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పథకాల సంగతి ఏంది? రేపు రేపు జనాలు స్థానిక సంస్థల ఎలక్షన్లలో గాలి ఎటు మలపబోతుర్రు? నువ్వేడు మలుపుతావు?
యాక్చువల్గా అయితే నేను ఉండను ఈడ, నేను సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ని.
అవు
అయితే నేను సెలవుకు వచ్చిన ఒక 10 రోజులు ఉంటా. 10 రోజులల్లో మన దోస్తులను కలవాలి, చుట్టాలను కలవాలి, వెళ్ళిపోవాలి. జమ్మూ కాశ్మీర్కి నెక్స్ట్ వెళ్ళాలి. అంటే ఇక్కడ రాజకీయాల గురించి మనకు సంబంధం లేదు.
బా అంతే తాత. ఇప్పుడు ఒక మాట బాగానే జమ్మూ కాశ్మీర్ అంటే అదికొచ్చింది నాకు. ఇప్పుడు ఈ పహల్గామ్లో బైసరాన్ లోయల దాడి జరిగింది, 26 మందిని పొట్టన పెట్టుకుర్రు ఉగ్రవాదులు. ఎట్లా మరి ఇప్పుడు ఏంది, మోడీనేమో నేను ఎంతవరకైనా మట్టిలో కలిపేస్తా అని మాట్లాడుతుండు, మీటింగ్ల మీద మీటింగులు పెడుతుండు. ఇక వాళ్ళ మీదకి ఇక మరి ఆర్మీ పరంగా ఈ నావికా పరంగా వైమానిక పరంగా మొత్తం దంచి కొడుతుండు, చేస్తా చేస్తా అంటుండు. ఉన్నదా భరోసా ఉందా? ఇప్పుడు భారతీయులకు మరి ఏమన్నా న్యాయం జరిగేనా? ఆ ఉగ్రవాదులేమో నీళ్ళు ఆపితే రక్తం రక్తం కళ్ళ చూస్తారు, ఆ మడుగులకి వెళ్ళి రక్తమే పారుతుందని వాళ్ళు అంటారు. తాత అసలు ఏం జరగబోతుంది రేపు రేపు దీని మీద?
యాక్చువల్గా అయితే కంపల్సరీ మోదీ చెప్పినట్టే కంపల్సరీ వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది.
మా
ప్రతి దాడి ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే వాళ్ళు చంపిరో వాళ్ళని ఖచ్చితంగా చంపి భరతమాత నెత్తుడి మీద వాళ్ళ రక్తం చిందిన తర్వాతనే మోదీ నిద్రపోతాడు, మేమైనా నిద్రపోతాం.
అమ్మని స్వామి రంగు పౌరుషం బాగానే ఉరుకుల పెడుతుందో. ఆహా, మరి ఇంకా టైం ఉందా? ఇంకా 4 రోజులు ఏమన్నా పడుతుందా? అటు దగ్గరికి వచ్చిందా?
టైం ఏం లేదు, దగ్గరకు వచ్చింది. అష్టదిగ్బంధం జరుగుతుంది. ఒక తరపు నుంచి వాటర్ ఆపడం, ఒక తరపు నుంచి వీసాలు క్యాన్సిల్ చేయడం, ఇక్కడ ఉన్న వాళ్ళని అక్కడ రిటర్న్ పంపించడం, ఇవన్నీ జరుగుతుంది. ఒకటొకటి ప్రాసెస్ అవుతుంది. కంపల్సరీ ఒక 6 months లోపు మొత్తం జమ్మూలో క్లియర్ అయిపోతుంది.
మరి కొంతమంది ఇక్కడ పాకిస్తాన్ నుంచి పెళ్లిళ్ళు చేసుకున్నారట, పేరంటాలైనాయట, మేము పోమని పోమని మొండికేసి కూర్చున్నారట. మరి ఇప్పుడు వాళ్ళ సంగతి ఏంది?
ఫోన్ అంటే ఉండొచ్చు, కానీ భారతమాత బిడ్డ గడ్డ మీద ఎవరైనా ఉండొచ్చు, కానీ భారతమాతకి జై అనేటోళ్ళే ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి అక్కడ వాళ్ళ పాట పాడుతుంటే వాళ్ళకి అర్హత లేదు ఇక్కడ ఉండడానికి.
ఆహా, ఇక మొత్తానికైతే గిరి కథ చెప్పిరా. ఏ ఊరే?
నల్గొండ.
నల్గొండ కోజావా? మరి ఇక్కడ ఏం రాణిపేటకు వచ్చినావు?
చిన్న పని మీద వచ్చిన.
ఎక్కడ నడుస్తుంది నల్లగొండల రాజకీయం?
బాగా నడుస్తుంది, బాగుంది.
గాలి ఎటు మళ్ళబోతుంది? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీల పథకాలు ఎట్టెట్టున్నాయి? మరి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు? మన వరంగల్లో సభ పెట్టే కాంచెలు ఏమన్నా తారుమారు అయిందా రాజకీయము?
రెండు లేదు బీజేపీ, రెండు లేదు బీజేపీ వస్తుంది.
ఏహే, ఎట్టెట్టా
చూడు రాజకీయం అట్టే ఉంటుంది.
ఏది పిరా ఇంతగానో కాంగ్రెస్ వాళ్ళు కులగణన చేస్తే మీరు బండ పెట్టి పడబెట్టి పడబెట్టి నిన్న అలా మళ్ళీ ఏదో కాంగ్రెస్ వాళ్ళు అడుగుజాడలనే పోతురు అనేది గుసగుస పడుతుంది.
అన్ని కొత్త ముచ్చట్లు, అన్ని కొత్త ముచ్చట్లు అన్ని
ఎట్లా అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కులగణన చేయరా దేశం ఎరుకునా?
చేస్తారు చేస్తారు.
అంతేనా?
బీజేపీ కులం చేస్తుంది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు లేస్తేనేగా మీరు లేచింది.
అట్లా ఏమి ఉండదు.
ముందుగానే మరి ఇప్పుడు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళేగా కులగాన చేసింది రాష్ట్రంలో.
చేస్తే మాత్రం చేస్తే చేయొచ్చు, అంత మాత్రాన వాళ్ళ క్రెడిట్ ఏం దక్కదు కదా. చేయని
మాదే ఉంటున్నారు, మా అడుగుజాడల్లో మోదీ నడుస్తున్నా అంటారు. మా కాంగ్రెస్ వాళ్ళ అడుగుజాడల్లో మోదీ నడుస్తుంటే కిషన్ రెడ్డికి బండి సంజయ్కి కండు మంత్రులు ఏమంటారు ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
ఏం సిరిపురం గ్రామం వెళ్ళే రోడ్డు ఉంటుందా? ఆ ఫస్ట్ రోడ్డు ఇక్కడ ఎవరు తెలియదు. ఫస్ట్ పోతే నువ్వు తర్వాత పోయాడు వేస్ట్ కదా అయ్యా ఉండదు కదా. ముందర పోయినట్టు తర్వాత పోయినా లెక్క లెక్కే, అట్లా ఏముండదు.
అంతేనా? ఉందా మరి ఊపు ఉందా నల్గొండలో బీజేపీకి?
చాలా ఉంది.
ఏహే
బీజేపీ వస్తుంది, బరాబర్ వస్తుంది.
సరే, ఏ ఊరు తాత? నీది పిరా?
ఈ ఊరే రామన్నపేట.
ఓ రామన్నపేట మొగోని వా. ఏం పని చేస్తావు?
ఏం పని చేస్తా? కూలాలు పని చేస్తా, వ్యవసాయం చేస్తా.
ఎట్టెట్టుంది తాత మరి ఇప్పుడు రావణపేటలో ఏం నడుస్తుంది గాలి
ఏముంటుంది? ఏం లేదు, అంతా ఈ బీజేపీ బీజేపీ అంటున్నారు అందరు ఇప్పుడు.
ఇప్పుడా రావణపేటలో?
రావణపేటలో
ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు కథ మూత మోగిస్తున్నారట. నువ్వు
ఈయన వచ్చి అది పెడతా అంటాడు, ఆయన వచ్చి ఇది పెడతా అంటాడు, అన్నీ ఇస్తా అంటాడు, ఎవడు ఏది ఇయ్యడు. ఇచ్చేదే ఎందుకు? పుణ్యానికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఎవరికి? అక్కడ రెక్కలు లేవా? కష్టం లేదా? కష్టం చేయని చేత కదా.
వా
ఈ ఉచిత పథకం అని పెడతాడు, చెరువులు తవ్విస్తాడు, కుంటలు తవ్విస్తాడు, పని వాళ్ళకు పని లేకుండా చేస్తుండు. మరి ఇంకేముంది ఇంకా? అన్నీ పెడతాడు, ఏది పెడతా అంటాడు, అన్ని అప్పులే చేస్తారు. ఈ కొడుకు అప్పు చేస్తాడు, ఆగాడు అప్పు చేస్తాడు. అప్పులు తెచ్చి లక్షలు లక్షలు మేము కట్టాలి ఇక. మరి ఎత్తుల మీద ఎత్తులేసి
అయితే ఇప్పుడు రావణపేటలో గాలి ఎడుమల పోతుందంటావు.
బీజేపీ పోతుంది పక్కా 100% బీజేపీ గెలుస్తుంది.
అయితే నడుస్తూ గుసగుస నువ్వే అంటున్నావా ఎవరైనా అనుకుంటుర్రా?
అందరు అనుకుంటారు అట్లనే.
ఏహే అమ్మా గుసగుస గుసగుస నడుస్తున్నా అది.
టీఆర్ఎస్గా పోతాను
చెప్పిరా ఎక్కడ మనది?
ఇక్కడనే
ఏం పని చేస్తావు మగోనివి?
ఏది ఇంటికాడ ఉంటా, ఏం ఇంటికాడ ఉంటా.
ఇప్పుడు ఇంట్లో పైన మగోనివేనా? మీ ఆయన నీకు బాగానే బువ్వ పెడుతుందిగా.
ఎందుకంటే మంచిగా బతలాడి.
తాత మరి ఇప్పుడు ఈ షాయి దుకాణం కాడ ఏమనుకుంటుందే మరి ఇప్పుడు రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లలో గాలి ఎటు మలుపుదాం?
ఇక రావణపేటకు ఒకటే తినడం తెలుసు కానీ, బోటు తెప్పించుకుని తెలుసు కానీ పనిచేసేది తెలియదు. ఇక కాలువ ఉంది, ఇక కాలువ నీళ్ళు వస్తే జనాభా పడతారు, పొలాలు ఎండిపోయినాయి.
ఏం కాదు అది?
ధర్మరెడ్డి కాలువ ఒక నీళ్ళు వస్తుంది, పొలాలన్నీ ఎండిపోయాయి. అవి ఓట్లు వేసేటప్పుడు నేను వేస్తా, నేను నాకై నేను తెస్తా, నేను తెస్తా, నేను తెస్తాను రీ. ఇప్పుడు వచ్చినాక ఒకటి రాంగ దొరినాక ఆయన దొరినాక ఏం చేస్తావు? ఆడ ఎంకంగా ఓం అంటున్నాడు, ఆయన పోస్తున్నాడు అంటున్నాడు, బెజారు బెజారు అంటున్నాడు. అప్పుడు ఆయన ఇస్తారా?
అవసరం ఉన్నప్పుడు మొట్ట కుడతారు.
వేసి
ఇంకే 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 ఇంకేమేమి వెళ్తున్నాయి గుసగుసలు రానపేట్ల?
అంటే మన టీఆర్ఎస్ అయితే
ఏహే
అవునే.
ఆయన 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళి అంత పక్కేసి పండ పెట్టిండు ప్రాజెక్టులు కానిచ్చారని.
అదే కాదు, ఈయనకంటే ఈయనకంటే అన్నయ్య.
అంతేనా? అమ్మా కొంత అంత పండుగ అవుతుందారా ఊళ్ళో వచ్చి గిడవైన మొగోని.
ఏ నర్సయ్య తాత వచ్చిన.
అమ్మా ఇది వేసిందే గోజే. చెప్పు తాత, మరి మీ ఊళ్ళో ఏమి నడుస్తుంది గాలి?
ఏం లేదే, బస్సు బంద్ చేయాలి రేవంత్ రెడ్డి.
ఎందుకు మరి మీ ఆమె బస్సులో పోతే నీ కండు ఓర్స్తలేవా?
ఏవద్దు, కొట్లాడుతురే
మొగలు సీట్లు లేవా?
ఆహా,
మొగలు సీట్లు లేవా?
కొట్లాడుతురు,
ఎట్లా నీ మాట వింటలేదా అయ్యా?
వింటలేరు ఇక.
అమ్మా ఆధార్ కార్డు చేతిలో పడ్డది.
వాళ్ళంతా వాళ్ళే సరుకొని పోతురు తాత.
ఆధార్ కార్డుతో ఇప్పుడు దేశ వెలుపల తిరుగుతుర్రు ఆడోళ్ళు, అదే తెలంగాణ మొత్తం తిరుగుతుర్రు ఇప్పుడు ఆడోళ్ళు. ఇక మరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
వాళ్ళంతా
వద్దంటావా మరి?
బంద్ చేయాలి అదొకటి. నేను కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బస్సు బంద్ చేయాలి.
బస్సు బస్సు బంద్ చేయాలి.
అటనా? అయితే ఈ పిల్లగాని బాగా మిసికింది, ఇల్లుగా నా వింటలేదు.
వింటలేదు,
ఆధార్ కార్డు తీసుకొని
బట్టలు హైదరాబాద్ వేయకుంటారు.
చెప్పకనే పోతుర్రే.
ఓ
ఈడ కొంటలేరు బట్టలు, హైదరాబాద్ వేయకుంటారు ఫ్రీగా. మొగుడు పోగానే కదా సీట్ లేదు పోయి జరుగు లే దమ్మి లే, నా సీట్ నీది కాదు.
అట్లా మన బెదిరింపా?
మన బెదిరి జంగులు.
ఏం సంగతి, ఎట సంగతి మరి ఏమన్నా ఉన్నాయా నర్సయ్య తాత కూరగాయలు?
కూరగాయలు ఎందుకమ్మా అమ్ముతా, బరాబరా అమ్ముతా. రా కూర్చొని ఇక్కడ రోడ్డు ఊకొని అమ్ముతా.
అమ్మని స్వామి రంగా, ఎటటి సంగతి మరి?
అమ్మకుంటే భయమా? దొంగ
ఇప్పుడు నీ కాడికి రోజుకు 100 మంది వస్తారు కూరగాయలు.
వస్తారు,
ఏమనుకుంటారు? గుసగుస ఏం వెళ్తుంది మరి?
ఏం వెళ్తలేదు,
గతంలో బీఆర్ఎస్ పరిపాలన ఎట్టుండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఎట్లా ఉంది? గుసగుస ఏమంటారు?
ఏం పని ఏమంటలేడే. ఇక అది నడిచేది నడుస్తూనే ఉంటది.
అందాదా?
ఏముంది అన్న పట్ట ఏమున్నది అన్న?
వామ్మో, కడుపులో దాచుకుంటుంది, ఇప్పి చెప్తలేదు. గిరాకీ ఏమైనా దెబ్బతింటుందా ఏంది ఏం కదా అనుకుంటుంది. అంతేనా కదా?
ఏం కాదు, అదే నడుస్తూనే ఉంటది. ఇక కార్యక్రమం నడిపియాలి.
అంతేనా? మరి రేవంత్ పరిపాలన వచ్చినప్పుడు జర మంచిగా అనిపిస్తుందా?
ఏం మంచిగా అనిపిస్తలేదు.
ఎట్టా
ఏది ఏడు దాన్నే ఉంది, గిరాకీ లేదు, ఏడు దాన్నే ఉంది.
గిరాకీ చల్లకుండా కాదా? ఈ గిరాకీ కాదానికి పూజ పెడతామని అన్యాయం చల్లకుండా
అయితే హాస్పిటల్ మంచిగా లేదు.
ఏది?
హాస్పిటల్ ఏమన్నా దవాఖానేనా?
అంతేనా? వస్తలేరా డాక్టర్లు?
డాక్టర్లు ఎవరు ఉండరు? మంచి డాక్టర్లే లేరు, మంచి డాక్టర్ అమ్మలే లేరు. అంత మొత్తం గలీజు ఉంది. పోయినోడు ఒకడన్నా చూసి మళ్ళీ అంబులెన్స్లో పోయినోడు మళ్ళీ బయటకు పోవాలి, నల్గొండ పోవాలి, కాముని పోవాలి, చావాలి, అన్నీ పీడగా వెళ్ళాలి, అప్పుడు పీడ పోతుంది ఇక.
అంతేనా? అంటే మొత్తం పట్టి పర్వాలేదా అయ్యా?
లే ఇక. ఏడుందయ్యా? ఏది లేదు, ఏం లేదు, ఏ కాదు.
అయ్యో ఏడికొచ్చింది చూడు కథ పాపం. ఇక అంగలారుస్తుందిగా దవాఖాన బాగాలేదని.
హాస్పిటల్.